హాయ్ ఫ్రెండ్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే <clears throat> friend, ఈ ఎరి పుష్పం అనేది మెసేజ్లు పెడతానే ఉంది నాకు, ఫోన్లు చేస్తానే ఉంది, కామెంట్ బాక్స్లో ఏదేదో వాగుతా పెడతానే ఉంది. తర్వాత నా వాట్సాప్ నెంబర్ కూడా తెలుసు కాబట్టి దానికి పెడతానే ఉంది. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. <clears throat> ఇప్పుడు ఏంటంటే నేను ఒక భార్య భర్త గురించి చెప్పాను కదా, రెండు వీడియోలు చేశాను, ఇది మూడో వీడియో. ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఏంటంటే నాకు రాత్రి ఫోన్ చేశాడు. మళ్ళీ ఫోన్ చేసి ఆ అబ్బాయి మీద ఇట్ట కేసు కూడా పెట్టాలని చెప్పేసి ఆ అబ్బాయిని బెదిరిస్తూ ఉందంట. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, అక్క ఇట్ట నాకు ఇట్ట ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంది, నేను కొన్ని విషయాలు కూడా మీకు చెప్తానని చెప్పేసి అని ఆ అబ్బాయి చెప్పటం కూడా జరిగింది. ఏంటంటే ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే వాళ్ళ అదే వాళ్ళ భార్య వాళ్ళ అన్నయ్య అంటే ఈ అబ్బాయిని అంట కొట్టాడంట ఇంతకుముందు. కొట్టినప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి ఏంటంటే అన్ని రీజన్లు అడుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ అబ్బాయి భార్య వాళ్ళ అన్నాయి పిన్ని వరుస అయ్యామని అట్టు పెట్టుకొని ఉన్నాడంట. అది ఇప్పుడు కాదు ఎప్పుడు అంచో ఉందంట. వాళ్ళ భార్యను కూడా హింస పెడుతున్నారంట. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి ఏంటంటే పుట్టింటోళ్ళు లేరు కాబట్టి సచ్చినా బతికినా ఇంక అత్తగారింట్లోనే ఉండాలని చెప్పి పాపం మా అమ్మాయి ఊరు బట్టి ఉంటుందంట. అసలు నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, పిన్ని అంటే చిన్నమ్మ, చిన్నమ్మ అంటేనే దాంట్లోనే అమ్మ ఉంది కదా, అది దూరం చుట్టం కావచ్చు, దగ్గర చుట్టం కావచ్చు, లేదా మన రక్త సంబంధం కావచ్చు, ఏదైనా కావచ్చు. అందరినీ అంటలేదు నేను, మగోళ్ళని అందరినీ కూడా అంటలేదు. కొంతమంది అసలుకి ఎందుకో కానీ కొంతమంది మగోళ్ళు అయితే వరస వాయిలు ఏమి ఉండవు, అసలు సస్తారు ఏందో, ఒక పందికి చీర కట్టినా చాలు ఇంకా. ఫ్రెండ్స్, నేను ఇక్కడ అందరు మగోళ్ళని అంటలేదు, నేను చూసిన వాళ్ళని ఇప్పుడు ఆ ఎరి పుష్పం అంటున్నానా, అది కూడా అంతే. ఆ నీచురాలు కూడా అన్నయ్య, బాబాయ్ కొడుకు ఏమవుతాడు అన్నయ్య, దీనికి సిగ్గులేదనుకో ఫ్రెండ్స్, వాడికైనా లేదా. అదేమంటే మగోడు, మగోడైతే వరస వాయిలు ఉండవా ఫ్రెండ్స్? తప్పు చెయ్యాలని ఉందా? మగోడైతే వరస వాయిలు ఉండవా? అది అది ఎదవే, అది పందే, నేను ఒప్పుకుంటా. కానీ మగోడికైనా కొద్దిగైనా కొద్దిగా కాకపోతే అయ్యో ఇది నా రక్త సంబంధం కాదా, సరే దూరమైనా దగ్గరైనా ఆ ఆలోచన ఎందుకు రాదు? ఆడది డబ్బుకు ఆశపడి రమ్మంటే ఇంకా వెళ్ళిపోవటమేనా ఫ్రెండ్స్? మీరైనా కొద్దిగా ఆలోచించాలి కదా, అది తప్ప ఒప్ప అని చెప్పేసి అని. ఎందుకు జీవితాలని నాశనం చేసుకుంటున్నారో అర్థం కాదు. ఈ అబ్బాయి బాబాయ్ తోటైతే పిన్నితోటైతే సంబంధం అయితే పెట్టుకున్నాడంట ఫ్రెండ్స్. ఆ అబ్బాయి అదే అంటున్నాడు, వాళ్ళ వైఫ్ కూడా చాలా బాధపడుతుంది అక్క, కాకపోతే ఏంటంటే నా భార్య చేసినట్టు ఆ అమ్మాయి చెయ్యదు, ఎందుకంటే ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు కాబట్టి పాపం ఇంకా కనిపెట్టుకొని ఉండాలి అని చెప్పేసి అని. నేను చెప్పేది ఏంటంటే అసలుకి వాడు మనిషి కింద లెక్కే కాదు నన్ను అడిగితే. నేనైతే ఒకటే చెప్తాను ఫ్రెండ్, నన్ను తిట్టుకోండి ఏదన్నా చేసుకోండి, దయచేసి నేను ఎవ్వరు మగోళ్ళని అంటలేదు, ఈ పిన్నామతో సంబంధం పెట్టుకున్న ఎదవనే అంటున్నాను నేను. పిన్నితోటి సంబంధం పెట్టుకున్న ఎదవనే అంటున్నా. ఒరే ఎదవా, నీ తల్లి అయితే ఒకటే, ఆమె అయితే ఒకటే, ఫస్ట్ అది తెలుసుకోరా, నీచ్ కమేన్, అది తెలుసుకో ఫస్ట్. కడుపులో మండిపోతుంది ఫ్రెండ్స్ ఆ మాట. ఆ అబ్బాయి ఒక్కడు చెప్తే నేను నమ్మేదాన్ని కాదు. నాకు ఆ అబ్బాయి వాళ్ళ అంటే వేరే వాళ్ళు కూడా చెప్పారు ఇట్టని చెప్పేసి అని. అస్సలు అది ఎంత చెప్పటానికి నాకే ఇబ్బందిగా ఉంది, ఇంకా అర్థం చేసుకోండి మీరు. అంత నీచంగా కూడా ఆలోచిస్తారా కొంతమంది మగోళ్ళు ఇలాంటి ఎదవా అని చెప్పేసి అని అనిపించింది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఆ మహాతల్లికైనా ఏడ సిగ్గులేదో నాకు అర్థం కావట్లేదు. ఏం మగోళ్ళు ఇహ దేశంలో ఎవరు మగోళ్ళు జిక్కలేదా? కొడుకు వరుస అయ్యేవాడే జిక్కాడు ఆ తల్లికి కూడా. దానికి అసలుకి ఉందో లేదో నాకైతే తెలీదు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒక ఆడపిల్ల అంటే ఆదిశక్తి అనేవాళ్ళు వెనకటి రోజుల్లో, ఆది పరాశక్తి అనేవాళ్ళు. ఇప్పుడు ఆడదంటే అరటి తొక్కు టైప్లో వచ్చేసింది అనమాట. అరటికాయ తొక్కే ఇంకా నన్ను అడిగితే ఆడదంటే అరటికాయ తొక్కు టైప్లో వచ్చేసారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, వరస వాయి ఏమీ లేదు. ఇటు సరే వాడేదో మగోడు, వాడికి సిగ్గు లేదు, శరం లేదు, వాడు మగోడు క్యారెక్టరే బుద్ధే అంతా అని అనుకునే అనుకుంటే ఈ ఆడమండలు కూడా మరి డబ్బు కాసేస్తున్నాయో దేనికి ఆశపడుతున్నారో తెలియదు. ఈ ఆడమండలు కూడా ఎట్నే తయా అసలు తప్పు చేయటమే రాంగు, కానీ తప్పులు చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు. సరే చేసుకొని, అది మనం అంటానికి లేదు, చేసుకొని, కానీ వరస వాయిలు లేకుండా కూడా చేస్తున్నారు. అసలు పిన్ని అంటే ఏంది? పిన్ని అంటేనే దాంట్లోనే అమ్మనే పదం ఉంది కదా, వాడికి ఆడ సిగ్గులేదు, ఆ దోమాలిన దానికి ఆడ సిగ్గులేదు, అర్థం కావట్లేదు అసలు. మనిషి పుట్టక మొహాన ఓస్తారే ఉమ్ము అనేది లేదు. మళ్ళీ వాళ్ళిద్దరు ఒకే ఊర్లో ఉంటారంట. ఆ పిన్ని అనేది ఈ పిన్ని నట్టు పెట్టుకున్నోడు కూడా ఇద్దరు ఒకే ఊర్లో ఉంటారంట. అది ఏకంగా వీడి కోసము భార్య పిల్లల్ని భర్తనే వదిలిపెట్టిందంట. అది కాక వీళ్ళకి అసలు చెప్పుకోవడం కూడా ఎంత గొప్పగా ఉందంటే, దానికి పెళ్ళి అయిన తర్వాత ఈడికి పెళ్ళి కాక తల్లికి నుంచే ఉందంట. అసలు అది ఎలా? ఇప్పుడు ఈ అమ్మాయికి నేను మాట్లాడుతున్నాను, ఈ అమ్మాయితోటి, అమ్మ నా భర్త తప్పు చేస్తున్నాడు అని చెప్పేసి నువ్వు గోల గోల చేస్తున్నావు కదా అందరికీ నీ భర్తని, మరి అలాంటప్పుడు మరి నీ అన్నయ్యని ఎందుకమ్మా అసలు నీ అన్నయ్య విషయమే రానీలేదు నా కాడ, ఎందుకు రానీలేదు అంటే మన ఇంట్లో వాళ్ళైతే అట్టా. నీ ఇల్లు ఎప్పుడైనా అత్తగారి ఇల్లు అయితే కానీ పుట్టిల్లు కాదు. ఒకటి మీ అమ్మకు కూడా చెప్పు, మీ అమ్మ కూడా అసలుకి సిగ్గుందో లేదో అర్థం కావట్లేదు నాకు ఫ్రెండ్. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఆ అబ్బాయితోటి వాళ్ళ అమ్మ మాట్లాడిన రికార్డింగ్ ఆ అబ్బాయి నాకు పెట్టాడు కాబట్టి నేను చెప్తున్నాను. అసలు సిగ్గుందో లేదో అర్థం కావట్లేదు. ఏంది మగోడికి నీకే అంతుంటే ఆడపిల్లరా మాకెంత ఉండాలి అంటే, నేను వాడు చెప్తున్నా నిన్నమ్మ తల్లి, బాగా నువ్వు కూతురు డబ్బులు ఇస్తుంటే సుఖపడిపోయావు, అర్థమైందా? కొడుకునేమో పిన్ని వరస అయ్యేవాడికి అప్పచెప్పావు, కోడలనేమో రాసి రంపాన పెడుతున్నావు. ఇప్పుడు నీ కూతురు మాత్రం బంగారు బాటలో నడవాలనుకుంటున్నావు. ఇంకొకటి నువ్వు అన్నావు కదా, నా కూతురికి నీకు అంత ఉంటే నాకెంత ఉండాలని ఆ అబ్బాయితోటి అన్నావు. మగోడు వాడు నలుగురు దగ్గర తి తిరిగి వచ్చిన కాలర ఎగరేసి నుంచుంటాడు. నీ కూతురు అటు నుంచోమను, ఒక తప్పు చేసి నీ కూతురు అటు రోడ్లో నుంచోమను, థు అని మొహాన ఓస్తారు. అర్థమైందా? ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ అబ్బాయి నా భార్య అని చెప్పేసని, ఆ అబ్బాయి అమ్మ నాన్న కూడా నా మేనగోళ్ళే కదా అని చెప్పేసని ఫ్రెండ్స్, ఈ వస్తువు ఉంది ఇది లేదు అనుకోవటానికి లేకుండా వాళ్ళు తిన్నారో తినలేదో అన్ని వస్తువులు చేపించారంట ఫ్రెండ్స్. ఆ వస్తువులు ఎక్కడ ఉండాలి? ఉంటే అత్తగారు వాళ్ళ దగ్గర ఉండాలి, లేదా ఆ అమ్మాయి దగ్గర అన్నా ఉండాలి. కానీ వాళ్ళ పుట్టింట్లో పెట్టొచ్చిందంట. పుట్టింట్లో పెడితే ఆ తల్లి ఏం చేసింది? పోయి బ్యాంకులో పెట్టుకొని వాళ్ళ అవసరాలు ఏ ఉంటే తీర్చుకుందంట. ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు ఆ తల్లి ఎందుకు ఈ బిడ్డను వెనకేసుకురావటం? వస్తువుల కోసమా? కూతురు వల్ల ఏదన్నా ఆదాయం ఉందనే ఎందుకు వెనకేసుకొస్తున్నావు నువ్వు? తప్పు కదా అది. సరే, కూతురు వస్తువులు పెట్టుకోకూడదని నేను అన్నాను, కానీ ఒక్క మాట అయినా నీ అల్లుడిని అడిగావా నువ్వు? అయ్యా మాకేదో ఇబ్బందిగా ఉంది, సరే రెండు వస్తువులు నీ అయ్యా పెట్టుకొని మళ్ళీ తీసుకొస్తామని ఆ అబ్బాయిని అడిగి తీసుకెళ్ళినట్టయితే నీకెంత గౌరవం ఉండేది? నువ్వు అడగకుండా ఏం లేకుండా నా కూతురు వస్తువులు కదా అంటే నీ కోళ్ళే పెట్టుకో, నీ పెట్టుకో, అంతేగాని కూతురు వస్తువులు అని చెప్పేసి నువ్వు అల్లుడిని అడగకుండా అవి నువ్వేం చేపించినాయా? నువ్వు చేపించినవి అయితే నేనే కదా చేపించింది అనుకోవచ్చు, నువ్వు చేపించినవి కాదు కదా. ప్రూఫులతో సహా చెప్తున్నాడు కదా అబ్బాయి, గ్రాములతో సహా చెప్తున్నాడు, నేను ఇది ఎంత చేపించాను అక్క, ఇది ఎంత చేపించానని. నీకు అసలు సిగ్గుందా లేదమ్మా? కూతురు బంగారం కోసం ఆశపడి వాళ్ళిద్దరి జీవితాలు నాశనం చేయాలనుకుంటున్నావు. ముందు నీ కూతురు నీ కొడుకు బుద్ధి చెప్పు, ఒరే ఎదవా నేనైతే ఒకటే, పిన్నావంటే ఒకటే, అట్ట చేయకూడదురా అని చెప్పేసి అని ఫస్ట్ నీ ఇంట్లో నువ్వు చక్కదిద్దుకొని తర్వాత నువ్వు వచ్చి అల్లుడిని అడగాలి. ఇప్పుడు ఆ అబ్బాయి అంటున్నాడు కదా ముందు కొడుకు చూసుకో అని చెప్పేసి అని, ఆ మాట ఎందుకు అనిపించుకోవాలి? ఎందుకు అనిపించుకోవాలి నువ్వు? నువ్వు కరెక్ట్గా ఉంటేనే ఇప్పుడు అంటారు కదా, అమ్మ కరెక్ట్గా ఉంటే కూతురు కూడా కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి అని. నువ్వు కరెక్ట్గా లేవు ఇక్కడ. కరెక్ట్గా లేవంటే ఏదో తప్పు చేస్తున్నావని అలా కాదు, మాటలు కానీ నీ చేష్టలు కానీ నువ్వు కరెక్ట్గా లేవు. కూతుర్ని ఒకలాగా చూస్తున్నావు, కోడల్ని ఒకలాగా చూస్తున్నావు. నీ కూతురు ఇక్కడ బాగానే ఉంది, కానీ నీ కూతురు ఏంది? నీ కూతురు జీవితం నీ కూతురే నాశనం చేసుకుంటుంది. ఇప్పుడు అది ఆ పక్కన అమ్మాయిది చైన్ తీసుకెళ్ళిందంట, నేను ఈయన అంటుందంట, మా ఆయన నువ్వు వాడుకున్నావు నేను చైన్ ఈయన అంటుందంట. అసలు నాకు తెలియక అడుగుతా, మగోడిని ఆడుకుంటే ఆడదాని చైన్ తీసి పెట్టుకునేది ఏంది? అంటే నీ కూతురు డబ్బులు ఇస్తే అసలు నీ అల్లుడిని ఎవరంటే వాళ్ళ దగ్గరికి పంపిస్తా ఉంటుందే? అంత దిగసారిపోయి ఉండారా? ఒక్కళ్ళ గురించే ఆడోళ్ళకి అందరికీ చెడ్డ పేరు వచ్చేది, ఒక్కళ్ళ గురించి ఆడవాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చేది అనమాట. మీలాంటి వాళ్ళు ఉంటే చెడ్డ పేర్లు రాక ఏం వస్తాయి?
చెప్పండి. ఎందుకు అంత పని? ఎందుకు? అల్లుడిని కూతుర్ని కలపటానికి ట్రై చేయి, అంతేగాని నీకు అంతుంటే మా అమ్మాయికి ఎంత ఉండాలి, మా అమ్మాయికి అంత ఉంటే నీకెంత ఉండాలి, ఈ కాదు కావాల్సింది. వాడే ఉంది మగోడు, ఇంకో దాన్ని చేసుకుంటాడు, ఇద్దరు పిల్లల్ని కంటాడు, హ్యాపీగా ఉంటాడు. నీకేమి నీ కూతుర్ని తీసుకెళ్ళి పెట్టుకుంటే ఆ పసిబిడ్డలు ఏమైపోతారు? ఆ పిల్లల జీవితాలు ఏంది? తండ్రి ప్రేమ నువ్వు తీసుకొచ్చి ఇవ్వగలుగుతావా? కడుపు నిండా అన్నం అయితే పెడతావు, తండ్రి ప్రేమ నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తా? లేదా నీ కూతురికి ఇంకేమైనా పెళ్లి చేస్తావా? అది సరే చేస్తావు, వయసులో ఉంది చేస్తావమ్మా. చేసి వచ్చినోడు నీ పిల్లల్ని చూసుకుంటాడని నీకు గ్యారెంటీ ఉందా? నువ్వు రాసిస్తావా చెప్పు? కన్న తండ్రే బిడ్డలను పట్టించుకోవట్లే ఈ రోజుల్లో, వాడు చూస్తాడని నీకు నమ్మ.